నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు సుద్దపల్లి నాగరాజు గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఈ రోజు అమావాస్య, గురువారం Ashada Amavasya, చుక్కల అమావాస్యగా తెలుగు ప్రజలు ఖచ్చితంగా జరుపుకుంటారు ఈ అమావాస్యని.
హ్మ్. ఆ!
అయితే ఈ అమావాస్య ఇంకాస్త ఆ కొంచెం అద్భుతమైనటువంటి విషయాన్ని సంతరించుకుని ఉంది. అదే గురు పుష్యమి యోగంతో వస్తున్నటువంటి అమావాస్య.
హ్మ్.
పుష్యమి నక్షత్రం సాయంత్రం నుంచి మొదలు కాబోతోంది.
ఆ!
మరి అమావాస్య అంటేనే తెలుగునాట ఖచ్చితంగా అదొక మంచి డే కాదు, మంచి శుభకార్యాలు అవి చేయకూడదు అని అంటూ ఉంటారు. మరి సూర్య చంద్రులు కలిసి ఉన్న రోజు ఎందుకని చెడ్డ రోజుగా కన్సిడర్ చేస్తారు? అటు తమిళనాట చూసుకుంటే చాలా పరమ పవిత్రమైనటువంటి రోజుగా చూస్తారు. మరి ఏమిటి వ్యత్యాసం? మరి ఈ అమావాస్యని ఎలా వినియోగించుకోవచ్చు? ఇక్కడి నుంచి ఇక శ్రావణ మాసం మొదలు కాబోతోంది. ఇక అన్ని పండగలు, వైభవాలు, ఆనందాలు, ఉత్సవాలు, ఇంకా ఒకటేంటి what not, మళ్ళీ ఉత్తరాయణం వరకు, సంక్రాంతి వరకు కూడా కోలాహలంగానే ఉంటుంది.
ఆ!
ఎటకెలకి అసలు ఈ రోజుని ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు మీ ద్వారా సార్?
ప్రేక్షకులు నమస్కారం. ఇక్కడ దీన్ని ఆడి అమావాస్య అంటారు. అంటే Ashada Amavasya అంటారు. మనకి మూడు అమావాస్యలు చాలా విశేషంగా చెప్తారు. ప్రతి అమావాస్య విశేషమే, ప్రతిరోజు విశేషమే. ఎందుకంటే మనం బ్రతికున్నాం కాబట్టి. బ్రతికి లేకపోతే అది విశేషం కాదు, మనకు తెలియదు కాబట్టి.
<laughs> మనకు తెలియదు, ఇంకా
కాబట్టి మనం బ్రతికున్నాం కాబట్టి ప్రతిరోజు విశేషమైనదే. కాకపోతే మూడు అమావాస్యల్ని ముఖ్యంగా ఒకటి జ్యేష్ఠ అమావాస్య, రెండు ఆషాఢ అమావాస్య, మూడు మహాలయ అమావాస్య. ఈ ఈ మూడు అమావాస్యల్ని మన వాళ్ళు ముఖ్యంగా చాలా విశేషంగా జరుపుకుంటారు.
వరుసగా వచ్చేస్తాయి.
ఎందుకంటే ఇవి చీకటి రోజులు. ఈ చీకటి రోజుల్లోనే మన వాళ్ళు, ఎందుకంటే వర్షాలు పడతాయి, కొత్తగా ప్రకృతి ఎప్పుడు కూడా పెరుగుతూ ఉంటుంది, గ్రీనరీగా ఉంటుంది. కాబట్టి ప్రకృతిని భగవంతుడిగా మనందరికీ చెప్పారు. అందుకని ప్రకృతి స్వరూపం అని చెప్తారు భగవంతుడిని. అయితే ఇక్కడ అమావాస్య రోజున ముఖ్యంగా ఏమిటంటే తెలుగు వాళ్ళు అది చీకటి రోజుగా చెప్పుకున్నప్పటికీ కూడా సౌత్లో ముఖ్యంగా చాలా విశేషంగా ఆఖరికి శ్రీలంక, థాయిలాండ్ లాంటి దేశాల్లో కూడా ఈ యొక్క అమావాస్య రోజున పితరులకు పిండ ప్రదానం, తర్పణలు చేయటం ద్వారా పితరుల ఆత్మ శాంతిస్తుందని, వాళ్ళ ఆత్మ కూడా భగవంతుడిని చేరుతుందని, అంతకుముందు మనకు తెలిసినా తెలియకపోయినా, మన పూర్వీకులు చేసినా చేయకపోయినా మనకి ఈ యొక్క కా ఈ రోజుల్లో ఏదో ఒక రోజున, అంటే ఈ మూడు అమావాస్యల్లో ఏదో ఒక అమావాస్య రోజున, అది ఆషాఢ అమావాస్య అయితే ఆషాఢ అమావాస్య, ఏది గుర్తుంటే అది ఆ రోజున చేయటం ద్వారా వాళ్ళ ఆత్మ శాంతి కలిగి వాళ్ళ యొక్క దీవెనల వల్ల మనకు శ్రేయస్సు, సంపద, అలాగే సంతాన వృద్ధి ఇవన్నీ కలుగుతాయని మన వాళ్ళు విశ్వసిస్తారు.
రైట్ రైట్
అయితే ముఖ్యంగా ఈ తమిళనాడు ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు శ్రీలంకలో ఉన్నటువంటి త్రికోటేశ్వర ఆలయం అంటారు. మనం త్రికోమలి అమ్మవారి యొక్క ఇది చెప్పుకుంటాం.
ఉమ్. ఉమ్.
ఆ త్రికోటేశ్వర ఆలయంలో విశేషంగా అక్కడున్న సముద్రంలో స్నానం చేసి ఆచరించి ఇక్కడ ఆ తీర్థంలో, ఆ క్షేత్రంలో తీర్థంలో రెండిట్లో కూడా వాళ్ళు తర్పణలు చేసి అక్కడ భగవంతుడు ఆశీర్వాదం పొందుతారు. ఎందుకంటే అక్కడ వాళ్ళ నమ్మకం ఏమిటంటే పెద్దల యొక్క ఆత్మ శాంతించి భగవంతుని చేరుకుంటుంది, అప్పుడు మనకున్నటువంటి పితృదోషాలు తగ్గుతాయి, అలాగే సంతాన దోషం తగ్గుతుంది, అలాగే మనకి ఐశ్వర్యం లేనిది కూడా వాళ్ళ ఆశీర్వాదం వల్ల భగవంతుడు అంటే వాళ్ళకి చేసిన కర్మల వలన మనకి లభిస్తుందని విశేషంగా నమ్ముతారు. కాబట్టి Ashada Amavasya రోజున ముఖ్యంగా ఆషాఢ మాసంలో అనంగానే అందరూ కూడా ఇళ్ల దగ్గరే ఉంటారు.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడి నుంచి వర్షాలు పడితే ఇక్కడి నుంచి పంటలు మొదలవుతాయి.
అవును.
ఇక్కడ కూడా కొత్తగా పెళ్ళైనటువంటి ఆడపిల్లల్ని ఈ రోజు తర్వాత ఇంటికి వాళ్ళ అత్తగారింటికి సాగనంపుతారు.
ఇంకింటికి తెచ్చుకో.
కాబట్టి ఈ రోజున చాలా విశేషంగా పిండి వంటలు వండుతారు, మీకు తెలుసు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆడపిల్లని సాగనంపాలంటే అన్నీ ఉంటాయి, సారిచ్చి పంపిస్తాంగా.
అవును, సారిచ్చి పంపిస్తారుగా. ఉమ్.
మనం పిండి వంటలు పెట్టుకున్నప్పుడు మనం పూర్వీకులు పెట్టకుండా ఉంటామా?
ఆ, ముందు వాళ్ళకి ఇచ్చి.
వాళ్ళని గుర్తు చేసుకోకుండా ఉంటామా?
ఓకే,
సో వాళ్ళని గుర్తు చేసుకొని వాళ్ళకి తర్పణలు అవన్నీ చేసి వీళ్ళని పంపిస్తే వీళ్ళకి తొందరగా సంతాన వృద్ధి కలుగుతుంది అన్నటువంటి ఉద్దేశంతో, అంటే శాపాలు తగలకుండా ఉంటాయి. మనం ఇంత సంతోషంగా ఉన్నప్పుడు, మేము బతుకున్నప్పుడు కనీసం చనిపోయాకన్నా గుర్తు పెట్టుకుంటారా అన్నటువంటి ఆలోచన వస్తుందేమన్న భయంతో చేస్తారు చాలామంది.
ఎగ్జాక్ట్.
కానీ భక్తితో చేయాలి.
అన్ని మంచినీళ్ళైనా పోయకపోతే ఎలాగా మన వాళ్ళకి?
మనం నువ్వు అన్నీ తీసుకుంటావు, డిఎన్ఏతో సహా వాళ్ళ ఆస్తులు తీసుకుంటావు, ఇల్లు తీసుకుంటావు, అన్నీ తీసుకుంటావు.
ఎగ్జాక్ట్
ఆఖరికి మన శరీరంలో ఉన్న డిఎన్ఏ కూడా అది పూర్వీకులు.
ఎగ్జాక్ట్లీ వాళ్ళదే. అవును,
కాబట్టి నువ్వు ఆ డిఎన్ఏ తీసుకున్నప్పుడు అన్ని నువ్వులు అన్ని నీళ్లు పోయలేవా?
ఎగ్జాక్ట్.
కాబట్టి దీనివల్ల ఏం ఏం తెలియజేస్తుందంటే పూర్వీకులను గుర్తించుకోవడం చనిపోయినాక కాదమ్మా, బ్రతికుండంగానే గుర్తుంచుకోవాలి. బ్రతికుండంగానే వాళ్ళకి చనిపోయాక పిండం పెట్టడం కాదు, బ్రతికుండంగానే అంత ముద్ద పెట్టాలి. అయితే పెట్టడం తప్పని నేను చెప్పను, ఎందుకంటే చనిపోయిన తర్వాత కూడా వాళ్ళని గుర్తు చేసుకొని నాలుగు ముద్దలు గోడ మీద పెట్టడం ద్వారా ఎన్నో జీవరాశులు, చిన్న చిన్న జీవులు, పక్షులు ఆహారాన్ని స్వీకరిస్తాయి. కాకి పితరుడు అవుతాడో లేదో నాకు తెలియదు, కాకి రూపంలో వస్తారని నేను చెప్పను. ఎన్నో జీవుల్లో ఆత్మస్వరూపంగా భగవంతుడు ఉన్నాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. ఆ విధంగా అన్నా పెడతారన్న ఉద్దేశంతో కాకి వచ్చి తిని, అంటే ఊర్లలో ఆ రోజుల్లో ఎక్కువ కాకులు ఉండేవి.
కరెక్ట్. అవును అవును,
ఇప్పుడు ఈ రోజున కాకులు, ఈ సెల్ టవర్స్ వల్ల కాకులు పిచ్చుకలు లేవు.
కాకులు లేవు లేవు.
కాబట్టి కాకి వచ్చి తింటే మీ ఎవరో మీ తాత వచ్చాడో లేదా మీ మీ ముత్తాత వచ్చాడో అని చెప్పేటవాళ్ళు.
అవును.
కానీ ఆ విధంగా అన్న ప్రేమతో పెడతారన్న ఉద్దేశంతో చెప్పబడింది తప్ప కాకి పితరుడని కాదు అక్కడ అర్థం. ఇది మన వాళ్ళు అర్థం చేసుకోకుండా ఈ రోజున మాట్లాడేవాళ్ళు చాలా తప్పుగా మాట్లాడతారు. ప్రకృతిలో ఉన్న జీవులకి ఆహారం ఇవ్వటం, రక్షించటం మనిషి ధర్మం. ఎందుకంటే భూతదయ అనేటువంటిది మనిషి చూపించకపోతే ఈ ప్రకృతి సమతుల్యం కాదు. ఈ ప్రకృతి సమతుల్యం కాకపోతే మనిషి జీవనం దారుణం అవుతుంది.
డెఫినెట్లీ.
కాబట్టి మనిషే పరాన్న జీవి. అంటే ఇంకొక జీవుల మీద ఆధారపడేవాడు ఎవరు అంటే మనిషే. మిగతా జీవులు మా ఆధారపడవు, వాటి ఆహారం అవే సంపాదించుకుంటాయి.
ఏమి
కానీ మనం ఇంకోటి మీద దాని మీద ఆధారపడాలి. కాబట్టి మనిషే పరాన్న జీవి నిజం చెప్పాలంటే. కాబట్టి అంటే ఇలా అంటున్నా అంటే నిజం తెలుసుకోమని చెప్తున్నాను, అంతేగాని తక్కువ చేసి మాట్లాడటం కాదు.
రైట్
కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి అమావాస్యలు, పౌర్ణమి ప్రతిరోజు విశేషమైనదే. కాకపోతే పూర్వీకులు ఎందుకు పెట్టారు అంటే ఈ యొక్క గమనం ఏదైతే ఉందో దక్షిణాయనం మొదలవుతుంది. సూర్యుడు ఉత్తరం నుంచి దక్షిణం వైపు నుంచి ఉదయించటం మనం గమనించవచ్చు.
ప్రయాణిస్తుంది. అవును అవును
ఇక్కడి నుంచి ఏమిటంటే తక్కువగా ఉన్నటువంటి రోజుల్లో అనారోగ్యం లేకుండా మనం ఉండాలి అంటే మంచి ఆహారం తీసుకోవాలి, మంచి పదార్థాలు తీసుకోవాలి. కాబట్టి మన వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి నెలలో ఖచ్చితంగా ఒక పండుగ ఉంటుంది ఈ దక్షిణాయనం అంతా కూడా.
అవును
ఈ పండుగ రూపంలో నువ్వేం చేస్తావంటే ఉపవాసం ఉంటావు, ఖచ్చితంగా ఉపవాసం ఉంటావు, ఏకాదశులు ఉంటాం, తర్వాత రకరకాల పండగలకి రకరకాలైనటువంటి నైవేద్యాలు చేస్తాం.
అవును
నైవేద్యం భగవంతునికి అర్పణ రూపంలో అర్పించవచ్చేమో కానీ తినేది మనమే, దానివల్ల శక్తి పుంజుకునేది మనమే.
అవును అవును
కాబట్టి మనం బలహీనం అవ్వకుండా ఉండటం కోసం మన పూర్వీకులు ఈ పండుగల రూపంలో అద్భుతంగా మన కోసం ఈ సిస్టంలో తీసుకొచ్చి పెట్టారు.
పెట్టి ఉన్నారు. ఓకే.
దానికి ఒక రోజు కావాలి. ఆ రోజు ఏమిట్రా అంటే ఇదిగో ఈ రోజున పితరులకు చేస్తే వాళ్ళకి పుణ్యం కలుగుతుంది కాబట్టి అమావాస్య రోజు చేయండి. ఎందుకంటే అమావాస్య రోజు ఎందుకంటే చాలామందికి వాళ్ళ పితరులు కాలం చేసినటువంటి రోజు తెలియకపోవచ్చు, వారం తెలియకపోవచ్చు, తిథి తెలియకపోవచ్చు.
అమావాస్య
కాబట్టి ఈ ఒక అమావాస్య రోజున చేసేస్తే వాళ్ళది చెందుతుంది అన్నటువంటి ఒక ఉత్తమమైనటువంటి భావనతో చెప్పినటువంటి ప్రక్రియని ఎగతాళిగా చూసేవాళ్ళు ఎగతాళిగా ఎప్పుడు మాట్లాడేవాళ్ళు చూస్తూనే ఉంటారు.
చెందుతుంది. రైట్ ఉద్దేశం చూస్తూనే ఉంటారు.
వాళ్ళ కోసం కాదు ఇది. కాకపోతే జ్ఞానం తెలుసుకోమని చెప్తున్నాను అంతే.
సో ప్రత్యేకించి అమావాస్య నాడు అంటే తర్పణాలకి ప్రధానమైనటువంటి పాత్ర ఉంటుంది, ఇవ్వాల్సిందే తర్పణాలు.
పూర్వీకులను గుర్తుంచుకునే రోజు అంతే,
డెఫినెట్లీ గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞతాపూర్వకంగా బ్రతకటమే మనిషి యొక్క అసలు సిసలు అల్టిమేట్ గోల్ ఇదే డెఫినెట్ గా.
మనిషి యొక్క అంతే.
అటు దేవుడికి పూజ చేసినా ఇటు పితరులకు చేసినా. అయితే మరి ఇందాక నేను అడిగినట్టుగానే ఇక సాయంత్రం నుంచి కూడా మనకున్నటువంటి అనేకమైనటువంటి నక్షత్రాలు ఎన్నో ఉన్నాయి, కానీ ఇరవై ఏడునే ప్రామాణికంగా తీసుకుంటే పుష్యమి నక్షత్రానికి చాలా ప్రాధాన్యత ఉంది. అది ఆదివారం వస్తే పుష్యార్క యోగం అని అంటారు, గురువారం వస్తే గురు పుష్యమి యోగం అంటారు. ఏమిటి పుష్యమి నక్షత్రానికి ఉన్న ఇంపార్టెన్స్, ఎందుకు దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి?
గురువు యొక్క తల్లి అదితి, ఆమె రూల్ చేసే నక్షత్రంగా చెప్తారు పుష్యమిని.
పుష్యమి.
దానివలన గురువే గొప్ప జ్ఞానం కలిగిన వాడంటే ఆ గురువును కన్న తల్లి ఆమెను ఎంత మనం గౌరవించాలి. అందువల్ల పుష్యమి అనేటువంటి నక్షత్రానికి చాలా రకాలుగా చెప్పుకున్న దాని అర్థం ఏమిటంటే అతిథి దేవతల యొక్క తల్లి. అందులో దేవతల గురువు అయినటువంటి ఈ యొక్క బృహస్పతికి వీళ్ళందరికీ కూడా అతిథి తల్లి.
బృహస్పతి.
కాబట్టి ఆవిడ రూల్ చేసేటువంటి నక్షత్రం కాబట్టి, అందులో ఈరోజు గురువారం కాబట్టి, అది సాయంత్రం పూట అమావాస్య ఉండంగా జ్ఞానం అనేటువంటిది ఈ పుష్యమి నక్షత్రంలో జనరల్గా ఆదివారం పుష్యమి నక్షత్రం వస్తే దాన్ని విశేషంగా చెప్పుకుంటాం.
ఉమ్.
ఎన్నో అద్భుతమైనటువంటి శక్తులు ఈ భూమి మీద ఎన్నో మొక్కలలో ఉంటాయని, కొన్ని మొక్కలనైతే ఆదివారం అమావాస్య రోజున సేకరిస్తారు.
సేకరిస్తారు. అవును.
సేకరించి వాటికి విశేషమైనటువంటి లక్షణాలను ఉన్నాయని చెప్పి, అంటే ఔషధ లక్షణాలు ఉన్నాయని చెప్పి దాన్ని వీళ్ళు ఔషధం కాకుండా వేరే రకంగా అది మహిమలు అంటారు. నేను
తాంత్రికంగా కూడా యూటిలైజ్ చేసుకుంటారు. అవును.
తాంత్రికం అంటే ఏం లేదు, మా ఆలోచన.
ఉమ్. ఉమ్.
మంత్రం అంటే అక్షరము, నువ్వు బీజాక్షరం అంటావు. ఏంటి ఇవి?
ఉమ్.
అక్షరాలే కదా.
ఉమ్.
బీజాక్షరం అంటే అక్షరం, అంటే బీజాక్షరం ఏమిటి?
అవును.
అది మంత్రం.
ఉమ్.
నాలుగు బీజాక్షరాలు కలిసి అది మంత్రం అవుతుంది.
ఓ మంత్రం అవుతుంది.
మంత్రం అంటే అక్షర స్వరూపం, తంత్రం అంటే నువ్వు థింకింగ్ అంతే. అందుకని నువ్వు చెడ్డగా ఆలోచిస్తే అరే వీడు కుతంత్రం చేస్తున్నాడు రా అంటారు. అంటే తంత్రం అంటే ఆలోచన, కుతంత్రం అంటే చెడ్డ ఆలోచన, యంత్రం అంటే వస్తువు.
ఉమ్. చెడ్డ ఆలోచన. అవును.
కాబట్టి ఈ తంత్ర తాంత్రికంగా అంటే ఆలోచన చేసే విధానంలో అంతే తప్ప అదేదో చేస్తారన్నది కాదు. ఇవన్నీ కూడా ఏంటంటే ఉన్నాయా లేవా అన్నది మనిషి యొక్క ఆలోచన బట్టి ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ఈ వస్తువులు సేకరించడం అంటే విశేషమైనటువంటి మొక్కలు ఒక్కొక్క నెలలో సేకరించడం ద్వారా దానికి ఔషధ విలువలు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్.
ఈ ఔషధ విలువలు ఉన్నటువంటి మొక్కలను సేకరించి పెట్టుకొని అవసరానికి మాత్రం ఉపయోగించుకునేవాళ్ళు ఆ రోజున. ఎందుకంటే ఈ రోజున ఉన్నటువంటి వైద్యం యొక్క ఎన్నో విశేషమైనటువంటి జబ్బులకి ఆ రోజున ఇంత జ్ఞానం లేని రోజుల్లో కూడా వాళ్ళకి మందులు ఇచ్చేవాళ్ళు.
రైట్.
ఒక చిన్న గురువింద మీ అందరికీ తెలుసు, ఎగతాళి చేస్తారు గురువింద గురించి, నీది నువ్వు చూసుకో అన్నట్టుగా బ్యాడ్గా మాట్లాడతారు.
తెలుసు సార్.
దాని అర్థం ఏమిటంటే గురువింద ఆకు తీయగా ఉంది, కానీ గురువింద గురువింద చ తింటే చచ్చిపోతావు.
రైట్ సార్. ఉమ్. ఓ ఇది కాలకోట విషయంలో ఉంటుందని అంటారు. చచ్చిపోతాం. అవును.
గురువింద ఆకు నీకు కమ్మగా ఉంటుంది, నీ దాహం తీరుస్తుంది నువ్వు తింటే. అంటే ఎండలో ఉన్నప్పుడు ఆకు తింటే నీకు మంచిది అది.
ఏం సృష్టి. ఉమ్.
కానీ గింజ మింగితే చచ్చిపోతావు.
బా.
మరి అది ఒకే చెట్టు, దాని ఆకులేమో నీకు ఔషధంగా పనికొస్తాయి, కానీ దాని గింజ మాత్రం కాయ మాత్రం నువ్వు చచ్చిపోతావు.
ఉమ్. కాయ మాత్రం కుదరదు, గింజ మాత్రం. బా, ఏమి సృష్టి అసలు.
మరి కాబట్టి ఈ విధంగా ఒక మొక్కలోనే ఇంత పెడితే భగవంతుడు నీలో ఎంత పెట్టాడు నువ్వు తెలుసుకోవంతే.
హ. హ, హ.
అందుకే మన వాళ్ళు చెప్తారు నిన్ను నువ్వెవరో తెలుసుకో అని చెప్తారు.
రైట్.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పుష్యమి నక్షత్ర యోగంతో వచ్చేటువంటి గురువారం రోజున మనం జనరల్గా చాలామందికి పిల్లలకి ఈ రోజున సహజంగా చెప్పుకోవాలంటే ఎక్కడో సరస్వతీదేవి రోజున పూజ చేస్తారు, లేదా సరస్వతి నిలయాల్లో పూజ చేస్తారు.
పుష్యమి యోగంతో ఉన్న ఉమ్. ఏం చేస్తే బాగుంటుంది? ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలాంటి రోజున ఈ రోజున ఈవినింగ్ ప్రదోషకాల సమయంలో దక్షిణామూర్తి దగ్గర గురువారం కాబట్టి గురువు పుష్యమి నక్షత్రంతో, అంటే గురువారం పుష్యమి నక్షత్రంతో ఉన్నందువల్ల, అంటే ఈ రోజు పుష్యమి నక్షత్రంతో సాయంత్రం నాలుగు ఇరవై నుంచి, అంటే ప్రదోషకాలం ఎప్పుడు కూడా నాలుగున్నర తర్వాతే ఉంటుంది.
ఉమ్.
అసుర సంధ్య వేళ అంటాం మన వాళ్ళు. అప్పుడు దక్షిణామూర్తిని కానీ మనం ఒక దీపం పెట్టి బిడ్డ చేత ప్రదక్షిణ చేపించి ఒక పసుపు పచ్చని పూలు, అంటే గన్నేరు పూలు అయితే చాలా విశేషమైనటువంటివి.
హ్మ్.
ఈ గన్నేరు పూలు కూడా అంతే, పువ్వులు చాలా విశేషం, కాయలు విషం.
హ్మ్. హ్మ్. బా. హ్మ్.
కాబట్టి వాటిని పిల్లల చేత కానీ చేయిస్తే వాళ్ళ జ్ఞానం వృద్ధిలోకి వస్తుంది.
హ్మ్.
ఉన్నతమైన భవిష్యత్తు నుంచి వాళ్ళు అంటే భవిష్యత్తులో ఉన్నతంగా ఉంటారన్నటువంటి ఒక ఉపయోగంగా మన వాళ్ళు చెప్తూ.
హ్మ్. ఉపయోగపడుతుంది. అద్భుతం. ప్రకృతి ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. ఇదివరకు రోజుల్లో పంచాంగాలు ప్రతి ఇంట్లో కూడా ఉండేవి.
అవును.
వాళ్ళు చక్కగా చూసుకునేవాళ్ళు. ఎరా ఈ టైం బాగుందిరా, ఈ టైంలో ఇది చేద్దామని చిన్న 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 ట్రిక్స్ తోటే బయటపడిపోయేవాళ్ళు.
హ్మ్. అవును.
ఇప్పుడేమో యూట్యూబే పెద్ద పంచాంగం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
<laughs> సో ఖచ్చితంగా ఇలా తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి మంచి సమయం కాబట్టి మన పిల్లలే, మీ పిల్లలని కాదు, ఆ పిల్లలే రేపటి సమాజానికి డెఫినెట్ గా వాళ్లే కావాల్సిన వాళ్ళు.
అవును.
సో వాళ్ళ భవిష్యత్తు బాగుంటే సమాజం బాగుంటుంది. పిల్లలందరూ బాగుండటం కోసం దక్షిణామూర్తిని కొలవండి అని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి ఈ సమయాన్ని. అలాగే పితృదేవతల్ని కూడా విస్మరించకుండా ఈ సమయాన్ని వినియోగించుకోవాలని మనవి చేస్తూ చాలా అద్భుతంగా.